నెల్లూరు జిల్లాలో కొత్తగా స్క్రబ్ టైఫస్ అనే బ్యాక్టీరియా కేసులు పెరుగుతున్నాయి. ఈ వ్యాధి చిగ్గర్ మైట్ అనే చిన్న కీటకం కుట్టినప్పుడు వస్తుంది. కుట్టిన తర్వాత జ్వరం, ఒళ్ళు నొప్పులు, తలనొప్పులు, అలసట వంటి లక్షణాలు కనిపిస్తాయి. జిల్లాలో ఇప్పటి వరకు యాభై తొమ్మిది కేసులు నమోదైనట్లు డిఎంహెచ్ఓ డాక్టర్ సుజాత తెలిపారు. ఈ వ్యాధి ఎక్కువగా పొలాల్లో, గడ్డి ప్రాంతాల్లో తిరిగే వారిలో కనిపిస్తుంది. సమయానికి చికిత్స తీసుకుంటే స్క్రబ్ టైఫస్ నుంచి పూర్తిగా కోలుకోవచ్చు. అందరూ జాగ్రత్తలు తీసుకోండి. గడ్డి ప్రాంతాల్లోకి వెళ్ళేటప్పుడు పూర్తిగా శరీరాన్ని కప్పే దుస్తులు ధరించండి. కుట్టిన వెంటనే జ్వరం వస్తే డాక్టర్ను తప్పక సంప్రదించండి. జిల్లా వైద్య శాఖ కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. ఆరోగ్యంపై చిన్న లక్షణాన్ని కూడా తేలికగా తీసుకోకండి. సురక్షితంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
అందరికీ నమస్కారము. నేను డాక్టర్ సుజాత, డిఎంఅండ్హెచ్ఓ నెల్లూరు మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనకి మెయిన్గా స్క్రబ్ టైఫస్ అనే వ్యాధి మన ప్రజల్లో ఎక్కువగా ఉన్నది. ఇది పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. ఇది చిక్ రికెట్సియా సుస్మాగుషి అనే ఒక మైట్ వల్ల ఇది అది పుట్టినప్పుడు మనకి ప్రజలకు ఇది జ్వరము, తలనొప్పి, body pains, enlarged lymph nodes ఈ లక్షణాలతో మనకి ప్రజెంట్ అవుతారు పేషెంట్స్. మన దీనికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మన దగ్గర కూడా మన పిహెచ్సిలో కానీ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో కానీ డాక్సీసైక్లిన్ అని, ఒక అజిత్రోమైసిన్ అని మందులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ మందులు వేసుకుంటే అది ట్రీట్మెంట్ దానికి సరిపోతుంది. ఎవరు దీనికి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పటిదాకా యాభై తొమ్మిది కేసులు మన జిల్లాలో నమోదైంది. ఇవన్నీ మామూలుగా ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్టుల ద్వారానే చేస్తున్నారు, కానీ ఎలిసాలో చేస్తేనే మనకి పాజిటివ్ అని కన్ఫర్మేట్ కన్ఫర్మేటరీ టెస్ట్ అది. అది ఇప్పుడు దాకా ఏది ఏ దానికి కన్ఫర్మేటరీ టెస్ట్ చేయలేదు. మనకు మామూలుగా వాళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వాళ్ళని కనుక్కుంటే తెలుస్తుంది మనకి రిపోర్ట్. మన పిహెచ్సి వైద్యాధికారులను సంప్రదిస్తే సరిపోతుంది. అది మనం స్టేట్కి కూడా ఇండెంట్ పెట్టున్నాము. వాళ్ళ నుంచి రాగానే ఐదు వందల కిట్స్ అడుగున్నాం. అంటే ఇది జ్వరము ఐదు రోజుల కన్నా తగ్గకపోతే అది మెడికల్ ఆఫీసర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఐదు రోజుల్లోనే మనకి ట్రీట్మెంట్ అందిస్తే ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, ప్రాణాంతకమేమి కాదు. అది బాడీ మీద ర్యాష్, నల్లగా ఒక మచ్చలాగా ఎస్కార్ అని అంటారు, అది అది ఉంటే అది స్క్రబ్ టైఫస్ లక్షణమే. పొలాలలోనూ పెద్ద గుబురుగా ఉన్న చెట్లలోనూ ఈ ఈ పురుగు ఉంటుంది. మనము లాంగ్ చేతులన్నీ కవర్ చేసుకోవాలి. అది కుట్టకుండా జాగ్రత్త వహిస్తే మనం ఇది ఈ జబ్బు నుండి నివారణ పొందాం. మనకి మెయిన్గా రాపూర్లో మొన్న ఒకటి కేసు ఐడెంటిఫై అయింది. అలాగే ఇప్పుడు కందుకూరులో ఒకటి ఉంది, అది స్టేబుల్గానే ఉంది.
అందరికీ ప్రజ అంటున్నారు, అందరికీ ప్రజలకు కూడా మనం అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాము. మెడికల్ ఆఫీసర్లందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. హెల్త్ ఎడ్యుకేషన్ చేయమని చెప్పాము. పిహెచ్సిలో అందరూ మెడి మెడిసిన్స్ డాక్సిసైక్లిన్, అజిత్రోమైసిన్ అందుబాటులో ఉంచుకోవాలన్నాము. అన్ని దగ్గరలో కూడా ఈ మెడిసిన్స్ ఉన్నాయి. ఎవరు ప్రజలు భయాందోళన చెందవలసిన అవసరం లేదు. అక్కడ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని ఒకటి మనం ఫామ్ చేస్తున్నాము. వాళ్ళు వెళ్ళి మైక్రోబయాలజిస్టు, పెథాలజిస్టు, ఎస్పిఎం వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళి అక్కడ కేసులన్నీ పరిశీలించి హౌస్ టు హౌస్ సర్వేలెన్స్ చేసి తదుపరి ఏమి ఫీవర్ కేసెస్ ఉన్నాయా అని ఐడెంటిఫై చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ ఇదే same doxycycline, azithromycin symptomatic treatment ఇస్తుంది. అది ఇప్పుడు వాతావరణం ఇలా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు అయితే చెప్పున్నాము. ఈ జాగ్రత్తలు పాటిస్తే ఎవరు ఏమి కేసుల గురించి భయపడే పని. Thank you.